రామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా. జై శ్రీరామ్. ప్రియ మిత్రులారా, ఈ మధ్య మన మిత్రులు, మన సీనియర్ సిటిజన్స్ అసలు భాగవతం యొక్క పూర్వాపరాలు చెప్పమంటున్నారు. మీరు భాగవతంలో ఉన్నటువంటి సప్తమ స్కంధం, అష్టమ స్కంధం, నవమ స్కంధంలోకి వస్తూ ఉన్నాం అనుకోండి, అసలు ఈ భాగవత విశేషం ఏంటి, ఎందుకు ఇంత ప్రాచుర్యం కలిగింది? అన్ని సంప్రదాయాల వాళ్ళు భాగవతాన్ని ప్రేమిస్తున్నారు. ఇటు అద్వైత సంప్రదాయం కానీ, లేదా విశిష్టాద్వైత సంప్రదాయం కానీ, లేక స్మార్త సంప్రదాయము, శాక్తేయము, మాధ్వ సంప్రదాయము, అందరూ కూడా ఈ విధంగా ప్రేమిస్తున్న సబ్జెక్ట్ ఏమిటి అంటే భాగవతం. ఈ భాగవతానికి ప్రశస్తి తెలుగు భాగవతం అండి. తెలుగులో పోతనామాత్యుల వారు దీన్ని ఆంధ్రీకరించారు. దీనిని ప్రథమంగా వ్యాస భగవానుడు కదా లోకానికి అనుగ్రహించింది. ఆ వ్యాస భగవానుడి భాగవతం కంటే కూడా అత్యంత రమణీయంగా, స్పృహణీయంగా, మాధుర్యంగా లోకానికి అనుగ్రహించిన మహానుభావులు పోతనామాత్యుల వారు. మన పుణ్యాల పేటి అంటారు. సురుచిరము సువిశాలమైన భక్తి సామ్రాజ్యానికి మకుటం లేని మహారాజు బమ్మెర పోతరాజు. అయినా ఒక పోతరాజు, ఒక పోతరాజు, ఒక రామదాసు, ఒక అన్నమాచార్యుల వారు, త్యాగరాజు, లేకపోతే క్షేత్రయ్య గారు, మన తెలుగు వాళ్ళు ఏమని చెప్పుకుంటాం? మాకు గొప్పతనం ఉంది, మా సాహిత్యం ఉంది, మా పద వాంగ్మయం ఎంత ఉన్నది, మా వాగ్గేయకారులు ఇలాంటి వాళ్ళు ఉన్నారని చెప్పడానికి. అలాంటి మహానుభావులు ఎందరో మహానుభావులు, మహామహానుభావులు వారు మన తెలుగు వారికి అందించినటువంటి పుణ్య కలశం, ఒక మధుర కలశం ఏమిటంటే పోతన భాగవతమే. బమ్మెర పోతనామాత్యుల వారి బంగారు హస్తాలలో భాగవతం బాలరసాలమై పల్లవించి పుష్పించి ఫలించింది. రసజ్ఞులను రసాస్వాదన పరవశులను గావించింది. అందుకనే పోతన్న గారు కమ్మని తేట తెలుగు నుడికారములేరిచి కూర్చి చాక చాక్యమ్మగ కైతలల్లలు మొనగాండ్రు కవీశ్వరులెంతమంది లోకమునలేరు, మోనగాండ్రు కవీశ్వరులు ఎంతమంది లోకమ్మునలేరు, నీవలె నొకండును భక్తి రసామృత ప్రవాహమ్ముల కేతమెత్తిన మహాకవి ఏడి తెలుగు గడ్డపై.
అని మహానుభావులకు అభినందనలు పొందినటువంటి వారు పోతన్న గారు. ఇందుట్లో మనం మా సప్త స్కంధం పూర్తి చేసాం. ఆ సప్తమ స్కంధంలో మనకు హిరణ్యాక్ష హిరణ్యకశిపుల వృత్తాంతం మనం విన్నాం. సుయజ్ఞోపాఖ్యానం, త్రిపురాసుర సంహారం, అజగరోపాఖ్యానం, నారదుడి పూర్వజన్మ వృత్తాంతం, ఇవన్నీ కూడా దాంట్లో విశేషాలు ఉన్నాయి. ఇప్పుడు సప్తమ స్కంధం చెప్పంగానే, పేరు చెప్పంగానే మనకు ప్రత్యక్షమయ్యే వాళ్ళు ఎవరు అంటే ప్రహ్లాదుడే కదా. మన కళ్ళ ముందు కనపడతాడు ఆయన. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుక శౌనక భీష్మదాల్భ్యాన్ అన్న శ్లోకంలో పరమ భాగవతోత్తములైన వాళ్ళ పేరు చెప్పినప్పుడు అందులో మొట్టమొదటి ప్రథమ స్థానంలో అగ్రాసనం ఇచ్చినటువంటి వారు ప్రహ్లాదుల వారికి ఇచ్చారు, అగ్రతాంబూలం ఇచ్చారు. పోతన్న గారు అంటాడు ప్రహ్లాదుడిని, అయ్యా ప్రహ్లాదుల వారు లలిత మర్యాదుడు, సుగుణాల బాలుడు, సమసభ్య నుతశీలుడు, అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేష మత్త చిత్తుడు, సంసార నివృత్తుడు అయినటువంటి ఆ మహానుభావుడు. ఆయన ప్రసక్తి వచ్చినప్పుడల్లా పోతన్న గారు పరవశించిపోతాడు. ప్రహ్లాదుడు అంటే అంత ప్రేమ ఆయనకి. అనేకమైన అర్థవంతాలైనటువంటి అనేక విశేషణాలతో ఆ భక్త శిరోమణిని అభివర్ణిస్తాడు. ఏమంటాడైనా? బుధజన విధేయుండును, మహాభాగవతేయుండును, సుగుణ మణిగణ గరిష్ఠుండును, పరమభాగవత శ్రేష్ఠుండును, కర్మబంధలతాల మిత్రుండును, పవిత్రుండును అయిన పుత్రుని యందు అని బాలు ప్రభావిశాలు హరిపాదపయోరక చింతన క్రియాలోలు అని సుమనుశంత గుణ ప్రధానం అతి సంశుద్ధాంత అతి సంశుద్ధాంత చితజ్ఞాను అజ్ఞానారణ్య కృశాను అంజలి పుటి సంభ్రాజమాను అని అంటాడు. ఇంకోచోట ఏమంటాడు? భయ విరహితుండును, బ్రహ్మజ్ఞాన సహితుండును, పులకిత దేహుండును, సంతోష బాష్ప సరళధారా సమూహండును, ప్రేమాతిశయ గద్గత భాషణుండును, వినయ వివేక భూషణుండును, ఏకాగ్ర చిత్తుండును, భక్తి పరాయణత్తుండును అంటుంటాడు. ఈ రకంగా అత్యంత ప్రియమైనటువంటి అంత్యప్రాస విలాస విన్యాసాలతోటి ముంచెత్తి ప్రహ్లాదుని పట్ల తనకున్ని భక్తి ప్రపత్తుల్ని అభివ్యక్తం చేస్తాడు మన మహానుభావుడు మన పోతనామాత్యుల వారు. అయితే ఒక విశేషం ఉంది. ఏమిటి అంటే అన్ని స్కంధాల కంటే ఈ సప్తమ స్కంధంలో ఉన్న విశేషం ఏమిటంటే, ఇందులో ఉన్న కథలన్నింటినీ కూడా నారద మహర్షి ధర్మరాజు చెప్పినట్లుగా శుక మహర్షి పరీక్ష మహారాజు చెప్తాడు, రిలే చేస్తాడు ఆయన చెప్పిన దాన్ని అన్నీ కూడా. రాజసూయ యాగంలో శ్రీకృష్ణ పరమాత్మ తన చక్రంతో శిశుపాలుడు శిరస్సును ఖండిస్తాడు కదా. చక్రచ్ఛిన్న శిరస్కుడైనటువంటి శిశుపాలుని శరీరంలో నుంచి ఒక అద్భుతమైనటువంటి తేజస్సు వెలువడిందిట. అదేం చేసింది? శ్రీకృష్ణులో ప్రవేశించిందిట. అది చూచి ఆశ్చర్యపడ్డాడు ధర్మరాజు గారు. సభలో ఉన్నటువంటి నారద మహర్షిని ఎంతగానో కీర్తిస్తాడు. హరి సాధింతు హరిన్ గ్రసింతు హరి ప్రాణాంతంబునందింతు తా హరికిన్ వైరి నటంచు వీడు పడురోషాయత్తుండై వీడు పరురోషాయత్తుడై ఎప్పుడు తిరుగున్ బ్రొవ్వదు నోరు ప్రీలిపడుతున్ దేహంబు దాహంబుతో నరక ప్రాప్తియునందడు ఏగది జగన్నాథను ప్రవేశించెను. ధర్మరాజు గారికి నారద మహర్షి సమాధానం చెప్తున్నాడు. ఎట్లా వచ్చిందే వీడికి ఆ హరిభక్తి? అసలు పుట్టి నేర్చాడా, పుట్టుకు నేర్చుకున్నాడా? వీడికి ఇంత హరిభక్తి, ఇంత విశేషమైనటువంటిది ఉంది. వాళ్ళ నాన్న హరిని చంపుతాను, గీకుతాను, పీకుతాను, వాడిని నాశనం చేస్తాను, వాడు ఎక్కడున్నాడు చూస్తాను, అసలు వాడు అంత చూస్తాను, వాడు మాట్లాడుతున్నాడే అంటే ధర్మరాజు గారికి సందేహానికి నారదుల వారు అద్భుతమైన సమాధానం చెప్పారు. ఆయన ఏమంటాడు? కామోత్కంఠిత గోపికల్, గోపికలకి కృష్ణుని చూస్తే కామం, భయమునన్ కంసుండు. అష్టమ గర్భంలో కృష్ణుడు పుడతాడు, నీ తాడు తెంచుతాడు రా అని చెప్పాడు. ఆకాశవాణి పలికింది. దాంతో వీడికి ఎప్పటికి కూడా కృష్ణుడు అంటే భయం భయం భయంగా ఆ పేరు చెప్తేనే భయపడిపోయేవాడు. వైరక్రియా సామిగ్రిన్ శిశుపాల ముఖ్య నృపతుల్, కృష్ణుడితో వైరం పెట్టుకొని శిశుపాలాదులంతా కూడా ఆయనతో గొడవపడ్డారు. సరే, సంబంధులై వృష్ణులన్ ప్రేమన్ మీరలు భక్తివే మునిదిన్ చక్రిన్ గంటి ఎట్లయిన ఉద్దామ జాన గరిష్ఠుడైన హరిచంద్రున్ వచ్చు ధాత్రీశ్వర. అద్భుతమైన విషయం చెప్పాడు. నువ్వు కృష్ణ పరమాత్మని పొందాలి అంటే భక్తే అవసరం లేదట. ప్రేమ వల్ల కానీ, కామం వల్ల కానీ, మోహం వల్ల కానీ, వైరం వల్ల కానీ, దయ వల్ల కానీ, అభిమానం వల్ల కానీ, ఏ కారణంగా అయినా కృష్ణస్మరణ చేస్తే వాడికి మోక్షమే. కృష్ణుడితో సంబంధం పెట్టుకోవాలంటే you don't have to be a friend with him. You can only be hostile to him. You can love him, you can question him, you can move with him, you can play with him, you can criticize him, you can abuse him by any act of human endeavour. If you love Krishna, Krishna loves you more than yourself. That's what Bhagavatam says.
అని చెప్తూ హరి ద్వారపాలకులు సనక సనందాదులంతా వాళ్ళ శాపం వల్ల పదభ్రష్టులైనారు కదా. హరి ద్వారపాలకులు ఓ జన్మలో హిరణ్యకశిపుడుగు హిరణ్యాక్షులుగా పుట్టారు, ఇంకో జన్మలో రావణ కుంభకర్ణులుగా పుట్టారు త్రేతాయుగంలో, ఇక మూడో జన్మలో శిశుపాల దంతవక్త్రులుగా పుట్టారు అని చెప్పే సందర్భంలో హిరణ్యకశిపుని వృత్తాంతం పాటు ప్రహ్లాదుడి చరిత్ర కూడా ప్రస్తావిస్తాడు భాగవతంలో. తండ్రి రకరకాల హింసలు పెడుతున్నప్పటికీ కూడా శ్రీహరి దయకు పాత్రుడైన ప్రహ్లాదుడి చరిత్రం నాకు వివరంగా చెప్పవయా అని అడిగాడు. ధర్మనందునుండి ధర్మనందుడు నారదుడిని ప్రార్థిస్తాడు. ఆ రకంగా మనం ఇంతకుముందు ప్రహ్లాద చరిత్ర అంతా కూడా విన్నాం. చాలా విశేషం ఏంటంటే ఒక జెంటిల్ మ్యాన్ ఎలా ఉండాలా, ఏ గుడ్ బాయ్ ఎలా ఉండాలా. ఒకసారి నేను కాలేజీ చదువుకునేటప్పుడు మా నాన్నగారు ఒక మాట చెప్పారు. ఇది మా సొంత విషయమైనప్పటికీ కూడా 10 మందికి తెలియడం కోసంగా నేను మనవి చేసుకుంటూ ఉన్నా. మా నాన్న అన్నాడు, ఒరేయ్ నీకంటే అసలు నీ చిన్నమ్మాయి కనపడితే అందంగా ఉందనుకోరా, ఈ లోకంలో అందమైన వస్తువులని వ్యక్తులని ఎవడైనా ప్రేమిస్తాడు, ఎవడైనా మోహపడతాడు. ఏ మంచి వస్తువు కనపడ్డా, ఏ మంచి మనిషి కనపడ్డా వాడికి అటాచ్ అయిపోతాడు. నేను చెప్తున్నానని చెప్పి నీకంటే చిన్నమ్మాయి కనపడింది అనుకోరా, అప్పుడు ఏమనుకోవాలి నువ్వు? ఈ అమ్మాయి అందంగా ఉంది, ముచ్చటగా ఉంది, ఈ అమ్మాయి నాకు చెల్లెలైతే బాగుండేదే, నేను కూడా అందంగా ఉండి పుట్టేవాడిని కదా అనుకోవాలా. నీకంటే పెద్ద అమ్మాయి కనపడింది అనుకో, మీ సీనియర్ ఎవరో ఉంటారు అనుకో, ముచ్చటగా చక్కగా లావణ్యంగా ఉందనుకో, ఈ అమ్మాయికి నేను తమ్ముడైతే నేను కూడా ఆమెలాగా అందంగా పుట్టేవాడిని కదా అనుకోవాలా. ఇంకా పెద్ద ఆమె కనపడింది అనుకో, నీకు చాలా ముచ్చటగా ఉంది, మొహాన బొట్టు ఉంది, మహాలక్ష్మిలాగా ఉన్నది, ఈ తల్లి కడుపున నేను పుట్టున్నట్టయితే నేను కూడా ఇంత అందగాడిని అయ్యేవాడిని కదా అనుకోవాలట. ఇట్లా మనకి ఎదుటి వ్యక్తికి ఉన్నటువంటి, అంటే ఒక వ్యక్తుల విషయంలో ఏ మంచి వస్తువు కనబడ్డా మొట్టమొదటి మనకు కలిగే భావం ఏంటి? ఆ వస్తువు అనుభవిద్దాం. We want to own that good article which looks handsome. This is human nature. చంచలమ మనశ్చంచలమస్థిరం అని చెప్పాడు కృష్ణ పరమాత్మ. ఇక్కడ విచిత్రం ఏమిటి అంటే, ఒక పర్ఫెక్ట్ జెంటిల్మెన్ ఎట్లా ఉన్నాడు అంటే, my father used to quote this పద్యం while we are taking dinner. కథ ప్రారంభంలోనే ప్రహ్లాద చరిత్ర బమ్మెరపోతనావచలో పరమ భాగవతుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి ఎలా పరిచయం చేస్తున్నాడు పాఠకులకి? తనయందును అఖిల భూతములయందును ఒక భంగి సమహితత్వమున బరగువాడు.
తన యందు అఖిల భూతములందునొక భంగి సమహితత్వంబున జరుగువాడు. పెద్దల బొడగన్న, పెద్దవాళ్ళు కనపడితే ఎదురైతే పెద్దల బొడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతులు చేయువాడు. కన్నుదోయికి అన్యకాంతలడ్డం వైన మాతృభావన చేసి మరలువాడు. తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనులుగా చింతించువాడు. సముల ఎడ సోదర స్థితి సలుపువాడు. దైవతములంచు గురువులను తలచువాడు. లీలలందును అంటే వాడు బిహేవియర్లో లీలలందును బొంకులు లేనివాడు. లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిపా అని ఆ భాగవతోత్తముడైనటువంటి ప్రహ్లాదుడిని పోతన గారు మనకు పాఠకుడికి పరిచయం చేసే పద్ధతి ఆ రకంగా ఉంది. అంతేకాకుండా దైత్యరాజు రాక్షసరాజు కొడుకైనటువంటి ప్రహ్లాదు గుణగణాలను కొనియాడుతూ పోతన గారు అంటాడు, ఆకార జన్మ విద్యార్థ వరిష్ఠుడై గర్వ సంస్తంభ సంగతుడు కాడు. వివిధ మహానేక విషయ సంపన్నుడై పంచేంద్రియముల పట్టుబడడు. భవ్యవయోబల ప్రభవోపేతుడై కామరోషాదుల గ్రంథుకొనడు. కామని ప్రముఖ భోగములెన్ని కలిగిన వ్యసన సంసక్తి నవంకబోడు. విశ్వమందు కన్న భిన్న అర్థములందు వస్తు దృష్టి చేసి వాంఛయుడు. ధరణినాథ దైత్యతనయుండు హరిపరతంత్రుడై హతాన్యతంత్రుడగుచూ. అంటే ఆ హిరణ్యకుడు కొడుకుని గురించి అన్నీ అందుబాటులో ఉన్నా ఏమీ నియమాలకు కట్టుబడి నియతికి కట్టుబడి ఏ రకంగా ఉన్నాడు అని. ఈ మధ్య సినిమా ఒకటి వచ్చింది, బంగారు బాబు అనే సినిమా. మన వాళ్ళు ఈ మధ్య నేను ఎవరో మా జ్ఞాపకం చేస్తున్నారు. అందులో ఒక పాట ఒకటి ఉన్నది, అన్నీ అందుబాటులో ఉన్నా కొన్ని నియమాలకు కట్టుబడి నేను ఇట్లా ఉన్నానంటాడు హీరో. నాకు అన్నీ అందుబాటులో ఉన్నటువంటి ఒక అమ్మాయి అందుబాటులో ఉన్నా కూడా కొన్ని నియమాలకు కట్టుబడి నేను ఇట్లా ఉన్నానంటాడు. గుడ్, మంచి మాట అది. ఎందుకని ఈ లోకమంతా కూడా మోహం చేత భ్రమింపజేసే ప్రకృతిలో ఏది విరుద్ధంగా కనిపిస్తుంది? ప్రకృతి అందమైనటువంటిది. కానీ కొన్ని నియమాలకు, కొన్ని సంప్రదాయాలకు, కొన్ని సామాజిక మర్యాదలకు లోబడి ప్రవర్తించడం అనేటటువంటి జెంటిల్మెన్ చేసే పని. ఆ ప్రహ్లాదుని గురించి ఆ మాట చెప్తున్నాడండి. అంతేకాదు, సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి, సద్గుణంబులు ఎల్ల సంఘంబులై వచ్చి అమరరాజ తనయునందు నిలిచిన విధ.
పగవారైన సురేంద్రులు కూడా ప్రహ్లాదుల సుగుణోపేతులను ఎక్కడా చూడలేదు అని సభలలో సత్కవీంద్రులాగా పొగుడుతారట. గుణనిధైనటువంటి ప్రహ్లాదు గుణాలు ఇంకా చాలా ఉన్నాయట. వాడిని లెక్క పెడదామంటే ఫణిపతికి, బృహస్పతికి, భాషాపతికి కూడా శక్యంబుగాదట. అలాంటి వాడు నీళ్లు తాగుతున్నా, అన్నం తింటున్నా, నిద్రిస్తున్నా, నడుచుకుంటూ పోతున్నా, ఫ్రెండ్స్ తోటి నవ్వుతున్నా కూడా శ్రీనారాయణ పాదపద్మయుగులి చింతామృతాస్వాదనం సంధానుండై ఈ విశ్వాన్ని స్మరిస్తాడట. శ్రీనారాయణ పాదపద్మయుగులి చింతామృతాస్వాదన సంధానుండై ఉండేవాడట ప్రహ్లాదుడు. ఆ రకంగా పోతన గారు సప్తమ స్కంధంలో ప్రహ్లాదుణ్ణి అంత ముచ్చటగా ప్రత్యక్షం చేశాడు మహానుభావుడు. అలాంటి గుణవంతుడైనటువంటి కుమారుణ్ణి కన్న తండ్రి ఎందుకయ్యా హింసించాడు అంటే మనకు కలిగినట్లే ధర్మరాజు గారు కూడా అంత మంచివాడు కదా, the best boy, very good boy, why the father is harassing him, torturing him అని తెలితే ఆ అనుమానం అందరికీ కూడా వస్తుంది. దానికి మహర్షి అలా వివరిస్తూ ఉన్నాడు. సరే, కొడుకుని ఏ రకంగా హెచ్చరించాలో అది మన తర్వాత తర్వాత చూస్తాం.